హలో అండి అందరికీ, ఈరోజు కాకరకాయ ఎల్లుల్లి కారం చేస్తున్నాను. దానికోసమని ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు గడ్డల ఎల్లుల్లిపాయలు, ఒక కప్పు కారం, సరిపడా సాల్టు, ఆయిలు, రెండు రెబ్బల కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, పోపు దినుసులు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. కాకరకాయల్ని ముందుగా కడిగి ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకుంటే తడి లేకుండా ఆరిపోద్ది. ఆ కాకరకాయ ముక్కలు ఇట్లా సన్నగా ఘాటు పెట్టుకొని ఇలా కోసుకోవాలి. ఈ చివర ఆ చివర తీసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా ఇలా ఉల్లిపాయలు చెక్కు తీసుకొని ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలు ఇట్లా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఉల్లిపాయ కూరలో వేయకుండా ఇట్లా మిక్సీలో పట్టి కారం, ఎల్లుల్లిపాయ అన్నీ వేసి అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది, చేదు ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా వెలేడుపుకున్న గిన్నె పెట్టుకోవాలండి. అప్పుడే కాయలు మంచిగా ఫ్రై అయితే బాగా ఏగుతాయి తొందరగా. కాకరకాయ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిందండి. దీంట్లో పోపు గింజలు ఏమి ఇప్పుడే వేసుకోకూడదు, ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సరే, ఒక స్పూ ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కదిలేలా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లో కావాల్సిన మసాలా కారం పట్టుకుందాం. ఉల్లిపాయలు ఇలా కొంచెం పెద్ద సైజుగా ఇలా తరిగి ఉల్లిపాయ ముక్కలు మిక్సీలో గిన్నెలో తీసుకొని ఎల్లుల్లిపాయలు అటు చివర ఇటు చివర ఒలిసి ఒక కప్పు కారం, ఒక చిటికెడంత పసుపు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా పేస్ట్ లాగా అవ్వడానికి ఒక మూడు స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవి పేస్ట్ లాగా పట్టుకుందాం. ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి ముక్కలు మాడకుండా ఇలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇలా కొంచెం సగం అయిన ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు, ఎండుమిర్చి యాడ్ చేద్దాం. రెండు స్పూన్ల పచ్చిపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు స్పూన్ల ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మొత్తం ఇలా ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేస్తే మంచిగా ఫ్రై అయిపోయింది. పోపు గింజలు ముందే వేస్తే కాకరకాయ ఏకటం లేట్ అవుతుంది కాబట్టి ఈ పోపు గింజలు మాడిపోతాయి. ఇలా మధ్యలో వేసుకున్నాం అనుకోండి మంచిగా కరకరలాడుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లి, కారం ఇట్లా కొంచెం ఒక్కలు చెక్కలుగా పట్టుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుంటే బాగోదు. ఇప్పుడు ముక్కలు ఈ విధంగా వేగినాయి కాబట్టి మనం ఈ కారం దానికి సరిపడా వేసుకొని ఒకసారి కారం చూసుకొని వేసుకోవాలండి. ఇది మిగిలిపోయినా దీన్ని ఇట్లా పోపు పెట్టుకొని చట్నీ కింద వాడుకోవచ్చు. కూర మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఎమ్మటే స్టవ్ బంద్ చేయకూడదు. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఈ ముక్కలకి ఈ కారం మొత్తం పట్టేదాకా స్టవ్ మీదే ఉంచి సిమ్లో పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బెల్లం మన టేస్ట్ కోసం ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు బెల్లం ఆప్షన్ వరకేనండి. మీకు కావాలంటే బెల్లం వేసుకుంటే కొంచెం చేదు ఉన్న చేదు కూడా పోద్ది. కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయండి. ఈ వేడికి బెల్లం మొత్తం కరిగి చక్కగా ముక్కలకి పట్టిద్ది, కారం కూడా ఉండదు. ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని మొత్తం ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంతేనండి కాకరకాయ ఎల్లుల్లి కారం ఇంతేనండి. పైన ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇలా తిప్పి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో రుచికరమైన కర్రీ రెడీ అయింది. కాకరకాయ ఉల్లికారం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చేదు ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు.
ఛానల్ కనుక.
మా వీడియో కింద మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.